శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవా, నీవు దరిద్రులను కాపాడుదువు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించుదువు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి దావీదు తన కీర్తనలో తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, దేవుడు కాపాడే దేవుడు, ఆయన సంరక్షించే దేవుడు, ఆయన భద్రపరిచే ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఓ విశ్వాసగా దేవుని నమ్మినటువంటి కుమారునిగా, కుమార్తెగా, సంఘముగా ప్రభువునందు విశ్వాసముంచి ఆ ప్రభువును కలిగి జీవిస్తుంటున్నప్పుడు ఆయన అనిత్యము కాపాడే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేల్ను కాపాడు దేవుడు కునుకడు, నిద్రపోడు అని నూట ఇరవై ఒకటో కీర్తనలో మనం చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనుదినము కాపాడగలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో మనమందరం వర్ధిల్లి దేవుని ఆశీర్వాదం పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. వాక్యము ధ్యానించే ధన్యత, కృపా భాగ్యం దయచేశారు. నీకు వందనాలు. వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరు అందరిని బట్టి వందనాలు. దీవించి ఆశ్రయించి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.